Welcome to NSR TV news. యాదగిరిగుట్ట స్వర్ణ విమాన గోపుర మహా కుంభాభిషేకం కార్యక్రమానికి కేసీఆర్‌కు ఆహ్వానం. అనంతరం జరిగే యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా పూజారుల ఆహ్వానం. నాటి కేసీఆర్ ప్రభుత్వం పునర్నిర్మాణం సందర్భంగా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన స్వర్ణ విమాన గోపురానికి ఈ నెల 23న మహా కుంభాభిషేకం కార్యక్రమం జరుగనుంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, యాదగిరిగుట్ట పునర్నిర్మాణకర్త, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్‌ను ఆలయ పూజారులు మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వానించారు. అనంతరం మార్చి నెల 1 నుంచి 11వ తారీఖు వరకు జరిగే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాల్సిందిగా కేసీఆర్‌ను కోరారు.
वै देवतास्ताः सर्वा वेदविधि
బ్రాహ్మణే వసంతి
तस्मात् ब्राह्मणेभ्यो वेदविभ्यो दिवे दिवे नमस्कुर्यान्नास्मीरङ्गीर्तये एव देवता प्रीणाति पर्याप्यानन्तरायाय सर्वस्तोमोतिरात्रौत्तमः सर्वस्याप्यै सर्वस्य नित्यै सर्वमेव तेनाप्नोति पश्यति पुत्रं पश्यति पौत्रं प्रप्रजया पशुभिर्मिथुने जायते यस्यैवं विदुषोऽग्निहोत्रं जुह्वति यौ तेन एवं वेद भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति।
దేధా సర్వస్య సర్వం జయతి. శతమానం
लक्ष्मीनारसिंह परिपूर्ण अनुग्रह प्रसाद सिद्धिरस्तु। आरोग्य सिद्धिरस्तु, मनोभीष्ट फल सिद्धिरस्तु।